Telangana public service commission ప్రక్షాళనకు మార్గం సుగమమైంది. టీఎస్పీఎస్సీ చైర్మన్తో పాటు సభ్యుల రాజీనామాను గవర్నర్ ఆమోదించారు. దీంతో కమిషన్కు కొత్త చైర్మన్తో పాటు సభ్యులను నియమించనుంది ప్రభుత్వం. తద్వారా త్వరితగతిన ఉద్యోగ నియామకాలు చేపట్టేందుకు సమాయత్తమవుతోంది రేవంత్ రెడ్డి సర్కార్.
Telangana public service commission chairman, సభ్యుల రాజీనామాలకు ఎట్టకేలకు ఆమోదముద్ర పడింది. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం కొలువుదీరడంతో టీఎస్పీఎస్సీ ప్రక్షాళన ప్రారంభించింది. ఈ క్రమంలో టీఎస్పీఎస్సీపై సమీక్ష నిర్వహించిన సీఎం రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జరిగిన అవకతవకలు, పేపర్ లీకేజీల విషయంలో ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో టీఎస్పీఎస్సీ చైర్మన్ జనార్దన్ రెడ్డి రాజీనామా చేశారు. మరుసటి రోజు ముగ్గురు సభ్యులు సత్యనారాయణ, బండి లింగారెడ్డి, కారం రవీందర్ రెడ్డి సైతం Governor Tamilisai సౌందరరాజన్కు తమ రాజీనామాలు సమర్పించారు. టీఎస్పీఎస్సీ చైర్మన్ సహా సభ్యుల రాజీనామాపై గవర్నర్ ప్రభుత్వంతో పాటు న్యాయ నిపుణుల అభిప్రాయాలు తీసుకున్నారు. సరిగ్గా నెల రోజుల తరువాత వారి రాజీనామాలను ఆమోదించారామె. రాజీనామాల ఆమోదం విషయంలో ఎలాంటి ఆలస్యం జరగలేదని, బిజినెస్ రూల్స్ ప్రకారమే నిర్ణయం తీసుకున్నామని స్పష్టం చేశారు గవర్నర్. ఇదే సమయంలో పేపర్ లీకేజీపై సమగ్ర దర్యాప్తు జరపాలని, భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి సూచించారు. ఇక టీఎస్పీఎస్సీ చైర్మన్తో పాటు సభ్యుల రాజీనామాలు ఆమోదం పొందిన నేపథ్యంలో కొత్త కమిషన్ ఏర్పాటుకు మార్గం సుగమమైంది. కమిషన్ చైర్మన్గా ప్రొఫెసర్ కోదండరాం, రిటైర్డ్ ఐఏఎస్ అధికారి ఆకునూరి మురళి పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. టీఎస్పీఎస్సీ పూర్తిస్థాయి కమిషన్ను నియమించిన వెంటనే ఉద్యోగాలు భర్తీ చేసేందుకు కసరత్తు చేస్తోంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం.